బిగ్ బాస్ నైన్ ఫ్యామిలీ వీక్లో ఇప్పటి వరకు వచ్చిన ప్రోమోలో ఇది మాత్రం హైలైట్గా అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. దివ్య వాళ్ళ తల్లి హౌస్లోకి అడుగుపెట్టి అందరినీ తెగ నవ్వించారు. అసలు దివ్య కంటే మిగిలిన హౌస్మేట్స్తో ఎక్కువ మాట్లాడారు ఆమె. ముఖ్యంగా తనుజ, భరణి గురించి దివ్య వాళ్ళ అమ్మ మాట్లాడిన మాటలు నవ్వించాయి, అలాగే ఏడిపించాయి కూడా. ఇందుకు సంబంధించిన ప్రోమో చూసి ఆడియన్స్ కూడా దివ్య వాళ్ళ తల్లి మాటలకి ఫిదా అయిపోతున్నారు. బిగ్ బాస్ హౌస్లోకి ఈరోజు మొత్తం ముగ్గురు హౌస్మేట్స్కి సంబంధించిన ఫ్యామిలీలు రాబోతున్నాయి. ఇప్పటికే డీమన్ పవన్, సంజన ఫ్యామిలీ హౌస్లోకి వచ్చిన ప్రోమోలు విడుదలయ్యాయి. తాజాగా దివ్య వాళ్ళ తల్లి వచ్చిన ప్రోమో వదిలారు. ఇందుకు ఆమె మాటలతో, ఆమె హ్యూమర్కి అందరూ ఫిదా అయిపోయారు. అసలు హౌస్ మొత్తానికి తెగ నవ్వించారు దివ్య వాళ్ళ తల్లి. తన తల్లి హౌస్లోకి రాగానే దివ్య ఫ్రీజ్ అంటూ బిగ్ బాస్ అన్నారు. దివ్య మినహా అందరూ రిలీజ్ అవగానే మిగిలిన వాళ్ళంతా దివ్య తల్లి గట్టిగా హత్తుకున్నారు. తనుజ, రీతు ఇద్దరిని చాలా ప్రేమగా దగ్గరకు తీసుకున్నారు. ఆమె ఒక తన ఫ్యామిలీ దివ్యని దగ్గరికి తీసుకొని అందరితో చాలా కబుర్లు చెప్పారు. చిన్నప్పుడు స్కూల్ నుంచి రాగానే వంటల్లోకి వంట ఇంట్లోకి వెళ్ళి వంట చేసి నా ప్రాణాలు తీసేది అంటూ తన గురించి చెప్పగానే, ఏయ్ ఎవరి ఫ్యామిలీ నువ్వు అంటూ దివ్య అల్లరి చేసింది. వీళ్ళందరి ఫ్యామిలీ అంటూ రీతు తనుజని ప్రేమగా దగ్గరికి తీసుకున్నారు. దివ్య తల్లి ఇది చూసి దివ్య అలుగుతుంటే నువ్వు ఏటైనా వెళ్ళి కూర్చోపో, పక్కకెళ్ళి ఆడుకో అంటూ ఆమె పంచులు వేశారు దివ్య మీద. తర్వాత తనుజని గురించి చాలా బాగా మాట్లాడారు. తనుజ ఎలా ఉంటుందంటే ఇంట్లో ఒక కూతురిలా ఉంటుంది. మొత్తం నా చేతుల్లో నుంచి తీసుకునేట్లుగా మీకు పెద్ద అమ్మాయి తీసుకున్నట్లు కూడా నాకు తెలీదు. సేమ్ నువ్వు కూడా అంటే అలానే, ఎదుటి వాళ్ళకి ఎవరికి తెలీదు నువ్వు నీ చేతుల్లోకి తీసుకున్నట్లు, ఆ విషయం వాళ్ళు కనిపెట్టలేరు అంటూ తనుజపై పంచులు వేశారు దివ్య తల్లి. ఇక దివ్య రీతు రిలేషన్స్ గురించి మాట్లాడుతూ సెటైర్లు వేశారు. మీ ఇద్దరి మీద ఎన్ని గంటలు కెమెరాలు పెట్టినా ఏంట్రా ఒక్క మాట కూడా మాట్లాడుకోరా, ఇద్దరు పక్క పక్కన నిల్చుంటారు, మీ ఇద్దరికి ఏమైనా కోడ్ భాష ఉందా అంటూ పంచులు వేశారు దివ్య తల్లి. ఇక అసలు మీ ఇద్దరి హైట్కి ఎలా మ్యాచ్ అయింది, మీ ఇద్దరి ఫ్రెండ్షిప్స్ ఏంటో అస్సలు నాకు అర్థం కాదు అంటూ సుమన్ శెట్టి అండ్ దివ్య గురించి కామెడీ చేశారు. ఇక రీతు ఉందంటే మీ ఇద్దరిది వామ్మ బాబోయ్ అంటూ డీమాన్ రిలేషన్స్పై పంచులు వేశారు. అంటే వాళ్ళ ఇద్దరి గురించి వచ్చినప్పుడు తనకు అమ్మో బాబోయ్ అని అనిపిస్తుందంట దివ్య తల్లికి. అయితే ప్రోమో చివరిలో చనిపోయిన తన బ్రదర్ గురించి చెప్తూ అందరినీ ఏడిపించేశారు దివ్య తల్లి. నాకు ఒక బ్రదర్ ఉన్నారు, ఇరవై ఐదేళ్ల కిందట ముందు అందరూ చదువులో ముందుకెళ్ళిపోతున్నారు, నేను ఎందుకా వెళ్ళట్లేదు అంటూ తను ఆత్మహత్య చేసుకున్నాడు.
మా
అన్నయ్య అంటే నాకు చాలా ఇష్టం, ఎప్పుడూ నాకు గుర్తుకొస్తూనే ఉండేవాడు. ఇప్పుడు నేను టీవీలో ఒక పర్సన్ని చూసా, ఆ ఒక పర్సనే నాకు అన్నయ్యలా నిజంగా అనిపించాడు అంటూ ఆమె చెప్పగానే భరణి ఎమోషనల్ అయ్యి ఆమెను హత్తుకున్నారు అని చెప్పుకోవచ్చు.